Hello friends, welcome back to our channel Y T creations. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్నవి డ్రెస్ మెటీరియల్స్. నేను మా పాప కోసం తీసుకున్నాను. మా ఊర్లో అమ్ముతుంటే తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి టూ మీటర్స్ వరకు ఉంటుంది. చాలా బాగున్నాయి కదా కలెక్షను. అండ్ కాస్ట్ ఎంత ఉందో ఎంత ఉంటుందో గెస్ చేయండి మీరు. ఆడపిల్లలు అన్నాక ఎన్ని ఉన్నా తక్కువే అండి. ముఖ్యంగా మా అమ్మాయికి అయితే అసలు ఎన్ని ఉన్నా తక్కువే. అసలు ఎప్పుడు కొంటూ ఉండాలి, కుట్టిస్తూ ఉండాలి. ఎప్పుడు ఎప్పుడు వేసుకొని పాడు చేస్తూ ఉంటుంది. అండ్ స్కూల్కి కూడా చాలా అవసరం అవుతుందని తీసుకున్నాను వీటిని. క్వాలిటీ వైజ్ చాలా బాగున్నాయి. And colour combination and borders కూడా చాలా బాగున్నాయి, హైలైట్ అయినాయి. అండ్ వీటిలో మీకు ఏది నచ్చిందో చూడండి. నాకైతే ఈ బ్లాక్ కలర్ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. అండ్ మన ఓన్ డిజైన్, మనం ఓన్గా డిజైన్ చేసుకోవచ్చు, మనకు నచ్చిన మోడల్లో కుట్టించుకోవచ్చు. అండ్ మెటీరియల్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పడింది. అండ్ లైనింగ్ వచ్చేసి ఫిఫ్టీ పడుతుంది. స్టిచ్చింగ్ కాస్ట్ ఏమో టూ ఫిఫ్టీ పడుతుంది. అండ్ ఓన్గా టైలరింగ్ తెలిసిన వాళ్ళైతే జస్ట్ హండ్రెడ్ రూపీస్తోనే ఫ్రాక్ డిజైన్ చేసుకోవచ్చండి పాపకైతే. అస్సలు fifty rupees cloth and fifty rupees lining, hundred rupees పెడితే చాలు. Costly five or six hundred cost చేసే ఫ్రాక్ని అయితే మనం డిజైన్ డిజైన్ చేసుకోవచ్చు. అండ్ చాలా బాగున్నాయి చూడండి. ఈ రెడ్ కలర్ కూడా, ఇదైతే జూట్ ఫ్యాబ్రిక్. ఇలా మోడల్ పెట్టి కుట్టించాము. ఒక్కొక్క ఫ్రాక్ ఒక్కొక్క విధంగా కుట్టించాను. అండ్ మా పాపకి అండ్ మా వదిన పాప, మా వదిన వాళ్ళ పాపకి ఇద్దరికి కలిపి కుట్టించాను. చాలా బాగున్నాయి చూడండి. అండ్ ఎన్నున్నా తక్కువే అంటారు ఆడపిల్లలకి. వీళ్ళకైతే అసలు మరి ఊరికి నచ్చించేస్తారు, పాడు చేస్తారు. స్కూల్కి వేసుకెళ్ళిందంటే పెన్ను గీతలని, స్కెచ్ పెన్స్ అని, అవని ఇవని తెగ పూసుకొని వస్తారు. సో ఇంకా ఆ రోజుకి ఆ ఫ్రాక్ ఇంకా అయిపోయినట్టే అండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ పెట్టి కుట్టించాను. అండ్ అన్నిటికీ బోర్డర్లు అయితే చాలా బాగా వచ్చాయి. అసలు మెయిన్లీ ఏంటంటే టైలరింగ్ వచ్చిన వాళ్ళకైతే భలే యూజ్ అండి ఇవి. జస్ట్ ఫిఫ్టీ అంటే ఫిఫ్టీ రూపీస్ క్లాత్ తోటి, ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ లైనింగ్ తోటి బ్యూటిఫుల్ ఫ్రాక్ని అయితే మనం డిజైన్ చేసుకోవచ్చు ఓన్గా. మెయిన్లీ మనకి టైలరింగ్ వచ్చి ఉంటే ఇంకా ఇంకా యూజ్ అండి. మనకు నచ్చిన మోడల్ కుట్టుకొని పాపకి వేసుకొని చూసుకుంటే ఆ ఫీలే వేరు. మా పాపకైతే five years, two meters cloth అయితే సరిపోతుంది. అండ్ లైనింగ్ కూడా టూ మీటర్స్ సరిపోతుంది. ఓవరాల్గా fifty fifty hundred rupees and two fifty cost ఏమో స్టిచ్చింగ్కి. ఓవరాల్గా త్రీ ఫిఫ్టీ రూపీస్ తోటి మంచి ఫ్రాక్ అయితే డిజైన్ అవుతుంది. వీటిలో మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి.